మా ఊర్లో అతనంత తెలివైన వ్యక్తి ఇంకొకరు లేరు. మీ క్లాస్లో ఆమంత అమాయకురాలు ఇంకొక అమ్మాయి లేదు. సో ఫ్రెండ్స్, ఇలాంటి స్టేట్మెంట్స్ని మన డైలీ లైఫ్ స్పీకింగ్ are కాన్వర్సేషన్లో use చేస్తూ ఉంటాం. మరి వాటిని ఇంగ్లీష్లో ఏ విధంగా ఎక్స్ప్రెస్ చేయాలో ఈరోజు నేను పర్టికులర్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. And before getting to the examples, English with Bhanu అని ఒక యూట్యూబ్ ఛానల్ అయితే ఉంటుంది. So he is one of my brother's subscribers and my followers. So he has been running a YouTube channel, as I already mentioned, English with Bhanu. ఆ పర్టికులర్ ఛానల్లో బ్రదర్ వచ్చేసి కాన్వర్జేషనల్ వీడియోస్ అన్నింటినీ కూడా అప్లోడ్ చేస్తుంటారు. అట్ the same time ఇంగ్లీష్కి రిలేటెడ్గా సమ్ ఇంపార్టెంట్ టిప్స్ కూడా తను షేర్ చేస్తూ ఉంటాడు. అండ్ కంప్లీట్గా వీడియోస్ అన్ని ఇంగ్లీష్లో ఉంటాయి. ఎవరైతే ఇంగ్లీష్ టు ఇంగ్లీష్ క్లాసెస్ వినాలనుకుంటున్నారో, యాజ్ వెల్ యాజ్ కాన్వర్జేషన్స్ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో, ఇంగ్లీష్ విత్ భాను అనే యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. నేను ఇంతవరకు ఎవరి యొక్క ఛానల్ని ప్రమోట్ చేయలేదు, but this is the first time that I'm promoting one of my brother's channel. The reason behind that, అతను ఒక రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి వీడియోస్ అన్నిటిని కూడా చాలా ఎఫర్ట్స్ పెడుతూ అప్లోడ్ చేస్తున్నారు. అండ్ కంటెంట్ అంతా కూడా చాలా బాగుంటుంది. సో సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. యూట్యూబ్లో ఇంగ్లీష్ విత్ భాను అని సెర్చ్ చేయండి. ఆర్ఎల్స్ కామెంట్ బాక్స్లో కూడా తన యొక్క ఛానల్ నేను లింక్ చేస్తున్నాను ఆర్ పిన్ చేస్తున్నాను. Okay friends, now let us jump into the examples. Number 1 example, తరగతిలో వికాస్ అంత చురుకుగా ఏ అబ్బాయి లేడు. తరగతిలో అంటే క్లాస్లో వికాస్ అంత చురుకుగా ఏ అబ్బాయి లేడు. మరి దీని ఇంగ్లీష్లో no other boy in the class, no other boy in the class is as active as Vikas, is as active as Vikas. అంటే క్లాస్లో వికాస్ అంత చురుకుగా ఏ అబ్బాయి లేడు. No other boy in the class is as active as Vikas. Second example, స్కూల్లో ఉజ్వల అంత తెలివైన అమ్మాయి మరే అమ్మాయి లేదు. స్కూల్లో ఉజ్వల అంత తెలివైన అమ్మాయి మరే అమ్మాయి లేదు. మరి దీని ఇంగ్లీష్లో no other girl in the school is as intelligent as Ujwala. No other girl in the school is as intelligent as Ujwala. అంటే స్కూల్లో ఉజ్వల అంత తెలివైన అమ్మాయి మరే అమ్మాయి లేదు. థర్డ్ ఎగ్జాంపుల్, విరాట్ల వేగంగా ఆడగల ఆటగాడు ఇంకొకరు లేరు. విరాట్ల వేగంగా ఆడగల ఆటగాడు ఇంకొకరు లేరు. మరి దీని ఇంగ్లీష్లో no other player is as fast as Virat. No other player is as fast as Virat. అంటే విరాట్ల వేగంగా ఆడగల ఆటగాడు ఇంకొకరు లేరు. అండ్ ఫోర్త్ ఎగ్జాంపుల్, ఈ సినిమా అంత ఆసక్తికరంగా ఉన్న సినిమా ఇంకొకటి లేదు. అంటే ఒక మూవీ చూసాము, ఆ రీసెంట్గా చూసిన ఏదైతే ఈ పర్టికులర్ మూవీ ఉందో, ఈ సినిమా అంత ఆసక్తికరంగా ఉన్న సినిమా ఇంకొకటి లేదు. మరి దీని ఇంగ్లీష్లో no other movie is as interesting as this one. No other movie is as interesting as this one అంటే ఈ సినిమా అంత ఆసక్తికరంగా ఉన్న సినిమా ఇంకొకటి లేదు. నెక్స్ట్, స్కూల్లో మీ అబ్బాయి అంత పొడవైన అబ్బాయి ఇంకెవరూ లేడు. స్కూల్లో మీ అబ్బాయి అంత పొడవైన అబ్బాయి ఇంకెవరూ లేరు. మరి దీన్ని ఇంగ్లీష్లో no other boy in the school is as tall as your son. No other boy in the school is as tall as your son అంటే స్కూల్లో మీ అబ్బాయి అంత పొడవైన అబ్బాయి ఇంకెవరూ లేరు. అండ్ లాస్ట్ ఎగ్జాంపుల్, మన టీంలో విక్రమ్ లాగా వేగంగా పరిగెత్తేవాడు మరొకడు లేడు. మన టీంలో విక్రమ్ లాగా వేగంగా పరిగెత్తేవాడు మరొకడు లేడు. మరి దీని ఇంగ్లీష్లో no other person in our team, no other person in our team runs as fast as Vikram, runs as fast as Vikram. So friends, ఈ ఫస్ట్ టు ఫిఫ్త్ ఎగ్జాంపుల్స్ వరకు కూడా మనం ఏం యూజ్ చేసాం? బీ ఫామ్ అయితే యూజ్ చేసాం. అంటే ఫస్ట్ ఎగ్జాంపుల్ నుండి ఫిఫ్త్ ఎగ్జాంపుల్ వరకు మనం బీ ఫామ్ అయితే యూజ్ చేసాం. ఏంటిది? తరగతిలో వికాస్ అంతా చురుకుగా, no other boy in the class is as active as, ఇక్కడ ఈజ్ తర్వాత యాజ్ యాక్టివ్ యాజ్ అయితే యూజ్ చేసాం. అండ్ ఈ లాస్ట్ ఎగ్జాంపుల్ మాత్రం మీరు నోటీస్ చేసినట్లయితే మన టీంలో విక్రమ్ లాగా వేగంగా పరిగెత్తేవాడు మరొకడు లేడు. No other person in our team runs, ఇక్కడ మనం is use చేయటం లేదు, మెయిన్ వర్బ్ అయితే యూజ్ చేస్తున్నాం. No other person in our team runs as fast as Vikram, as fast as Vikram అంటే ఇక్కడ మనం మెయిన్ వర్బ్ మాత్రమే యూజ్ చేయాల్సి ఉంటుంది. Because ఇక్కడ మనం ఎలాంటి బీ ఫామ్ని అయితే ఎక్స్ప్రెస్ చేయడం లేదు. మన టీంలో విక్రమ్ లాగా వేగంగా పరిగెత్తేవాడు మరొకడు లేడు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మన డిగ్రీస్ ఆఫ్ కంపారిజన్స్లో ఈ పాజిటివ్ డిగ్రీని ఎక్స్ప్రెస్ చేస్తూ యూజ్ చేయాల్సి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఎక్సర్సైజ్ పర్పస్లో ఒక 2 ఎగ్జాంపుల్స్ని అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ 2 ఎగ్జాంపుల్స్ యొక్క ఆన్సర్స్ మీరు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా ఎక్స్ప్రెస్ చేయొచ్చు. Happy learning and thanks for watching.